జోగులాంబ గద్వాల జిల్లా ఆయిజ పట్టణానికి చెందిన వడ్ల సరోజ అనుమానాస్పద స్థితి మృతికి సంబంధించి పోలీస్ దర్యాప్తులో హత్యా మిస్టరీ బయటపడింది. గతంలో తన భర్తతో విడిపోయిన సరోజ పిల్లలతో కలిసి ఆయిజాలో ఉంటూ జీవనం కొనసాగిస్తుండగా, ఆమె అక్రమ సంబంధం కారణంగా ఆమె మాజీ భర్త వడ్ల రామచారి, అతని కుమారుడు వినోద్ చారి కలిసి ఆమెను హత్య చేసినట్లు పోలీసులు గుర్తించారు. జులై ఒకటిన మధ్యాహ్నం సరోజ ఇంట్లో తీవ్ర గాయాలతో పడి ఉండడం గమనించిన కుటుంబం సభ్యులు ఆమెను వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్లగా అప్పటికే మృతి చెందినట్టు వైద్యులు ప్రకటించారు. తమ్ముడు నరసింహాచారి ఫిర్యాదుతో కేసు నమోదు చేసిన పోలీసులు శాంతినగర్ సీఐ టాటాబాబు ఆధ్వర్యంలో దర్యాప్తు చేపట్టి రెండు రోజుల వ్యవధిలోనే నిందితులను అరెస్టు చేశారు. పోలీసుల విచారణలో బాధితురాలు గత కొంతకాలంగా ఇతరులతో అక్రమ సంబంధం పెట్టుకుందని, దీనివల్ల ఆమె భర్త రామాచారి, కుమారుడు వినోద్ చారి మనస్తాపానికి గురయ్యారని తెలిపారు. గతంలోని ఈ కారణంగా కుటుంబ గొడవలు జరుగుతుండగా చివరికి తండ్రి కొడుకు కలిసి ఆమెను చంపాలని నిర్ణయించుకున్నారు. జులై ఒకటిన మధ్యాహ్నం ఇంట్లో ఎవరూ లేని సమయంలో గొడవ జరిపి ఆమె తల బండరాయికి బాదడం ద్వారా హత్యకు పాల్పడ్డారు. అనంతరం మృతదేహాన్ని మంచంపై పడవేసి బట్టతో కప్పి అక్కడి నుంచి పారిపోయారు. ఈ కేసును ఛేదించడంలో ఆయిజా ఎస్ఐ పి శ్రీనివాసరావు, శాంతినగర్ సీఐ టాటాబాబు నేతృత్వంలో ప్రత్యేక టీం కీలక పాత్ర పోషించింది. నిందితుల వద్ద నుంచి మోటార్ సైకిల్, రక్తంతో ఉన్న బట్టలు, మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. వీరి నిర్ధారణతో మర్డర్ మిస్టరీ పూర్తిగా వీడింది. ఈ కేసును వేగంగా ఛేదించిన పోలీసు బృందాన్ని జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు అభినందించారు.
అతని మీద అపన ఒక రకమైన ఆయనకు అంటే ఎవరితోనో ఎఫ్ఐఆర్ పెట్టుకుందనే ఒక అభద్రత, అపనమ్మకమే ఈ ఇన్సిడెంట్ కు దారితీసింది. ఈ నెల ఒకటో తారీఖున, ఆ, జూలై ఒకటో తారీఖున ఆ, మధ్యాహ్నం ఆ, వడ్ల సరోజ అనే ఒక వివాహిత ఆయిజా పట్టణంలో మాలపేటకు చెందిన ఆ వీధిలో ఆ, తలకు కంటి మీద హెడ్ ఇంజరీస్ ఉండడంతో చనిపోయిందన్న కంప్లైంట్ మీద వాళ్ళ బ్రదర్ నరసింహాచారి కంప్లైంట్ ఇస్తే, బేసింగ్ ఆన్ his complaint ఆ రోజు మర్డర్ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది ఐజా పోలీస్ స్టేషన్ లో. శ్రీనివాసరావు ఎస్ఐ.
ఇమీడియట్లీ అది గ్రేవ్ కేసు కావడంతో సిఐ శాంతినగర్ తాతాబాబు గారు, అలాగే C I Srinivasarao, S I Srinivasarao and their crime party investigation immediately చేస్తూ, ఇన్వెస్టిగేషన్ లో భాగంగా ఆ రీజన్ ఏంటని తెలుసుకోగా ఆమె యొక్క హస్బెండ్ వడ్ల రామాచారి అండ్ వాళ్ళ అబ్బాయి వడ్ల వినోద్, వీళ్ళిద్దరూ అంటే రామాచారికి ఆ ఈ సరోజకు అంటే గతంలో నుండే ఓవరాల్ గా విడాకులు అయిపోయి రామాచారి వేరే పెళ్లి చేసుకొని కర్నూలు డిస్టిక్ లో ఆ, మాధవరం మండలం కోస్గి అనే విలేజ్ లో, అంటే బెంగళూరులో కూడా కొంతవరకు జీవనం సాగించి అక్కడ నుంచి రెండో భార్యతో అక్కడ కోస్గిలో ఉంటున్నాడు. అప్పుడప్పుడు పిల్లలు ఉన్నారు కాబట్టి వచ్చిపోయేవాళ్ళు. కాకపోతే అతనికి తన భార్యపై ఒక మ్, ఈమె వేరే వారితో అఫైర్ ఉందనే ఒక అపనమ్మకంతోని ఆ, వచ్చిన ప్రతిసారి గొడవ పడేవాళ్ళు. ఇంతకుముందు కూడా విడిపోవడానికి కారణం కూడా ఈమె ప్రవర్తన మీద కరెక్ట్ ఒపీనియన్ లేకనే గొడవపడి విడిపోయినారు. మొన్న కూడా ఈమె ప్రవర్తన ఎంతకు మారకపోవడంతో, మారలేదనే ఒక ఆ, అపనమ్మకంతో ఈ కొడుకును కూడా బ్రీఫ్ చేసి ఇద్దరు ఆ రోజు ఒకటో తారీఖు మాట మాట పెంచుకొని గొడవ పెట్టుకొని భార్యతో, భార్య ఎవరు లేని టైంలో కొడుకు ఆ, కాపలా కాస్తున్నప్పుడు తండ్రి లోపల ఈ ఏవన్ రామాచారి ఆ, ఆమె తలను ఫ్లోర్ కేసి కొట్టి అలాగే మంచం కేసి కొట్టడం వల్ల హెడ్కు అలాగే తల మీద దెబ్బ తగలడంతో సివియర్ ఇంజురీస్ కావడంతో రక్తస్రావమై హాస్పిటల్ తీసుకుపోతున్న క్రమంలోనే బ్రాట్ డెడ్ అని డాక్టర్ చెప్పడంతో అది డెత్ డిక్లేర్ చేశారు. మా వాళ్ళు తరో ఇన్వెస్టిగేషన్ చేసి మా సిఐ గారు, శాంతినగర్ సిఐ గారు, అట్లాగే ఎస్ఐ ఐజా ఆ, వాళ్ళ టీం ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేసి విత్ ఇన్ టూ డేస్లో వాళ్ళను కన్ఫెక్ట్ ఇంట్రాగేట్ చేసి అప్రహెండ్ చేసి ఈ రోజు మధ్యాహ్నం వాళ్ళను ఆ, వాళ్ళ ఇంటి దగ్గరనే ఐజాపట్నంలో వినోద్ అండ్ రామాచారిని అప్రహెండ్ చేసి లీగల్ ప్రొసీజర్ అంతా కంప్లీట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.